కులగణనలో కాంగ్రెస్ ద్వంద్వ వైఖరి ఏందో? బీసీలంటే ఏమనుకుంటారు నాయకులందరూ? ఒక్కసారి దెబ్బ రుచి చూపించాం అనుకో, ముందే చెప్తున్నాము, బీసీ కులగణన రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చినారు, తప్పకుండా చేస్తాము, నలభై రెండు శాతం రిజర్వేషన్స్ పెంచుతామని హామీ ఇచ్చినారు. కానీ అగ్ర నాయకత్వము, రాజకీయ నాయకత్వము అందరూ అడ్డుపడుతున్నారు. ఈనాడు బీసీ కుల సంఘాలు, బీసీ ప్రజలందరూ ఏకమైతే మాత్రం ఇండిపెండెంట్ గా గెలిపించుకుంటాము, ఇండిపెండెంట్ గా నిలబెడతాం. ప్రతి నియోజకవర్గాలలో ఇండిపెండెంట్ గా నిలబెట్టి ముఖ్యమంత్రిని కూడా బీసీని చేస్తాము. ఏమనుకుంటారు మీరు బీసీలు అంటే? ఈనాడు బీసీ వర్గ ప్రజలందరినీ వెనకకు దోషి మీరు ముంగట నడుస్తున్నారు. ఒక్కసారి పగ్గాలు పట్టి గుంజడం అనుకో, మరి కథ అంతా వేరేలా ఉంటది. బీసీలు చైతన్యవంతమైనారు. ఖచ్చితంగా రిజర్వేషన్లు కులగణన జరగాల్సిందే, రిజర్వేషన్లు రావాల్సిందే. కులగణన చేయాలని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ కోరడం ఒక ఎత్తు అయితే, తెలంగాణలో కాంగ్రెస్ పాలకులు ద్వంద్వ వైఖరి ప్రదర్శించడంలో అర్థముందా? మరేదో అర్థం కాని బలహీన వర్గాలు నిలదీస్తున్నాయి. కులగణన చేయాలని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ కోరడం ఒక ఎత్తు అయితే, తెలంగాణలో కాంగ్రెస్ పాలకులు ద్వంద్వ వైఖరి ప్రదర్శించడంలో అర్థముందా? అర్థముంది కాదు, మీరు ఏమైనా చేసుకోరి, కాలేకుండా చేసుడు, కాలడ్డం పెట్టి కింద పడేసుడు, ఇవి ఏం చేసినా కానీ ఆగే ప్రసక్తి లేదు. బీసీలు అడుగు ముంగటేసి కదం దొక్కి యుద్ధం మొదలు పెట్టినారంటే నామరూపాలు లేకుండా పోతారు. నాయకత్వం, నాయకులకి నేను హెచ్చరిస్తున్నాను, బీసీ సంఘాలు నా చైతన్యవంతమైనవి, డబ్బులు ఇచ్చి కొనుక్కుంటే అమ్ముడు పోయేటటువంటి ప్రసక్తి లేదు. సూచిరు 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 ఓపిక పట్టిన మరి గుద్దుడు గుత్తే మాత్రం ఆ దెబ్బ ఎట్లుంటుందో ఇక చూసుకోవాలి మీరు. బలహీన వర్గాలు నిలదీస్తున్నాయి. తెలంగాణలో ఎన్నికల ముందు కామారెడ్డిలో ఇచ్చిన బీసీ డిక్లరేషన్ లో ప్రధాని ప్రధాన అంశంగా కులగణన చేసి స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్స్ పెంచుతామని హామీ విస్మరించడం కాంగ్రెస్ పార్టీ ద్వంద్వనీతికి అద్దం పడుతుంది. ప్రధాన ప్రతిపక్ష పార్టీ ఢిల్లీలో ఒకలాగా, అధికారంలో ఉన్న పార్టీగా తెలంగాణ రాష్ట్రంలో మరొకలాగా డ్రామాలు ఆడటం ఆ పార్టీకి చిత్తశుద్ధి శంకించాల్సి వస్తుంది. మీరు ఏ డ్రామాలు చేసినా గానీ అన్నిటినీ బీసీ వర్గాలు అందరు పసిగట్టినారు. ఇన్ని సంవత్సరాలు కూడా తొక్కుకుంటా తొక్కుకుంటా వస్తున్నారు. ఇక మీరు ఎన్ని డ్రామాలు చేసినా వచ్చి నీతి సూక్తులు చెప్పి తీయగా నోట్లో ఒక ముద్ద పెట్టి వెనకకెళ్ళి పొడుచుకుంటూ వస్తున్నారు. సో ఈనాడు అదంతా డ్రామాలు చేసే ప్రసక్తి లేదు, ఇక అయిపోయింది. మీ అంత లాజిక్లు టాక్టిక్స్ అన్ని దుకాణాలు బంద్ చేసుకోరు. బీసీ కులగణన జరగాలి, బీసీ ఉద్యమం జరగాలి, బీసీ వర్గ ప్రజలు, బీసీ సంఘాలు, బీసీ నాయకులు పార్టీలకు అతీతంగా అతీతంగా తెలంగాణ రాష్ట్రంలో అందరూ ఏకం కావాలి. ఇది సక్సెస్ఫుల్ చేయాలి ఈసారి ఖచ్చితంగా.